హలో హాయ్ బ్రదర్, చూసినగా సీమకోడి పిల్లలు? హలో హాయ్ బ్రదర్, చూసుకోవాలి, మంచి నీట్గా ఉన్నాయి సీమకోడి పిల్లలు, మంచిగా ఉన్నాయి నీట్గా. ఇట్లా నీళ్ళు డింకాలలో మంచిగా కడిగి పెట్టుకోవాలి. సీమకోడి పిల్లలు బాగానే ఉన్నాయి కానీ వరంగల్ మెయిన్ సిటీలో ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ ఉన్నది. Double nine eight nine two five one seven zero six. Telangana, Andhra Pradesh, Rayalaseema అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. ఇప్పుడు సాయంత్రం అవుతుంది. డింకర్లన్నీ నీళ్ళన్నీ కడిగి రోజు సబ్బుతో కడగాలి బ్రదర్, చిన్నపిల్లలు కదా అట్లా. ఓకేనా? నీట్గా ఉన్నాయి పిల్లలు, కండిషన్లు ఉన్నాయి. ఎగురుతానే ముట్టుకుంటే ఎగురుతాయి చాలా. వీటికి వైరస్ రాదు, మన నాటుకోళ్ళకు ఫామ్ కోళ్ళకు వచ్చినట్టు వైరస్ ఉండదు, వైరస్ ఉండదు. సహజంగా ఈ అడవి జాతికి సంబంధించినవి కాబట్టి వీటికి వైరస్ అనేది అసలు అటాకే కాదు. కానీ ఇంకా ఇరవై రోజుల తర్వాత బయటికి వదిలేస్తే అయ్యే మేత మేస్తాయి. మీ దగ్గర ఒక్క రూపాయి లేకున్నా కూడా బయటికి వదిలేస్తే మే అయ్యే తిని వస్తాయి. ఓకేనా? ఇంకా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. ఇది ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, చీమకోడి పిల్లలు కదా. ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. ఇవి తిన్నా కూడా బీపీ, షుగరు, కొద్దిగా వీక్నెస్, కాళ్ళల్లో వణుకుడు, కాళ్ళు గుంజుడు, ఇట్లాంటివి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇది తినాలి బ్రదర్. ఇమ్యూనిటీ లెవెల్స్ బాగుంటాయి వీటికి, తింటే ఇమ్యూనిటీ లెవెల్ బాగుంటుంది. కండిషన్లో ఉన్నాయి, ఒక దగ్గర ఆగుతలేవు. ఓకేనా? ఈ పక్కనే ఉన్నా కానీ కోళ్ళు వస్తున్నాయి లోపలికి, వాటిని చూసి ఎగురుతాయి అట్లనే. కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికి ట్రాన్స్పోర్ట్ ఉన్నది. ఇవి తిన్నా కూడా మనకు ఆరోగ్యానికి మంచిది. దీని మీట్ ఎట్లా ఉంటుంది, నాటుకోడి కన్నా బాగుంటుంది. నాటుకోడి దీనికి సంబంధం ఉండదు, లేదు, చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మంచి ఎంత ఇమ్యూనిటీ లెవెల్ పెంచుతుంది అంటే తింటే ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని మీటు నాటుకోడి కన్నా పది రేట్లు బాగుంటుంది. బోన్స్ తక్కువ వీటికి. నాటుకోళ్ళల్లా సిక్స్టీ పర్సెంట్ బోన్స్ ఉంటే వీటికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీ మీట్ ఉంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే బొక్కలు ఉంటాయి దీనికి. ఇది ఆకాశంలో ఎగిరే లక్షణం కలిగి ఉంటుంది కాబట్టి ఇంకా అట్లా ఉంటుంది.
చాలా ఉంటాయి, బాగుంటాయి. అవి పాములు తేళ్ళు వచ్చి ఉంటే ఇవి ఉంటే వాటి పని పడతాయి లేని. ఇక అవి పాములు తేళ్ళు రావు ఉంటే. వీటి సౌండ్కే పాములు పరుగులు తీస్తాయి. గుడ్లు పెట్టే సమయం పాము వచ్చిందంటే వాటిని కళ్ళల్లో పొడిచి చంపేస్తాయి. కళ్ళల్లో పొడిచి చంపేస్తాయి. వీటికి ఇమ్యూనిటీ లెవెల్ ఎక్కువ. ఉన్నాయి లే బాబు, ఉన్నాయి. అటు ఇటు ఉన్న అంతటా ఉన్నాయి కానీ నా వెనక ఉన్నాయి, నా ముందు ఉన్నాయి, అంతటా ఉన్నాయి. కానీ ఈ ఒక్కటే సైజుకి మళ్ళీ తీసుకురాని ఇక అయిపోయినాయి లాస్ట్. ఈ వీటికి రెండు నెలలు వెయిటింగ్ చేయవలసి వచ్చింది. ఎందుకంటే గుడ్లు పెడతారు, కొన్ని వస్తున్నాయి పిల్లలు. ఇక లాస్ట్ ఇక ఎవరైనా ఆర్డర్ ఇచ్చేటోళ్ళు ఉంటే ఆర్డర్ తీసుకోవాలి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అందరూ రాయ రాయలసీమ కానీ ట్రైన్ ట్రైన్ ఉంటే ట్రాన్స్పోర్ట్ చేస్తా. ట్రైన్ ఉండాలి, ట్రైన్ ఉంటే ట్రాన్స్పోర్ట్ వస్తూనే ఉంటాయి. చేస్తాను, అందరికీ ట్రాన్స్పోర్ట్ పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? కొన్ని అవి ఉన్నాయి, ఏది పెట్టెలు ఉన్నాయి, ఒరిజినల్ తూర్పు జాతి పెట్టెలు ఉన్నాయి. ఇళ్ళనే వీడియోలు చూడండి. ఒక్కొక్క పెట్ట మూడు కిలోలన్నర నుంచి నాలుగు కిలోల సైజులు ఉన్నాయి, పెద్ద పెట్టెలు ఉన్నాయి, పేరు పెట్టెలు కూడా ఉన్నాయి. పుంజులు అయితే లేవు బ్రదర్. పుంజులు అంటే పట్ల పిల్లలు పిల్లలు ఉన్నాయి, ఆరు నెలలు, ఏడు నెలలు, నా ఐదు నెలలు, మూడు నెలలు అట్లా ఉన్నాయి. కానీ అవి కొన్నే ఉన్నాయి. ఇక వాటి గురించి నాకు ఇంట్రెస్ట్ ఏం లేదు. కానీ పెద్ద పెద్ద పెట్టెలు అయితే ఉన్నాయి, నాలుగు కిలోల సైజులు. అవి తీసుకొని ఎవరైనా ఫామ్ పెట్టుకోవాలనుకుంటే సక్సెస్ఫుల్ ఫామ్ డెవలప్ అయితే ఇది చేసుకోవచ్చు. బ్రీడింగ్ కోసం ఒక పుంజు అయితే దొరుకుతుంది అంతే. ఓకేనా? ధరలు బాగున్నాయి పుంజుల, సీమకు సీజన్ కదా. ఓకే, కష్టపడి చేసుకోవాలి బ్రదర్ ఏదన్నా ఒకటి.